Vastu Shastra eight directions, Brahma stanam priority. వాస్తు శాస్త్రం -అష్ఠదిశలు, బ్రహ్మ స్థానం ప్రాధాన్యత. బత్తల శ్రీకృష్ణ ప్రసాదరావు సిద్ధాంతి. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, Rajamahendravaram, nine double four zero two double five double six nine. Voice of B S K V Prasad Siddhanti channel. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, Rajamahendravaram, nine double four zero two double five double six nine, voice of B S K V Prasad Siddhanti channel. మీ ఇంటి వాస్తు ఏ దిక్కుని ఏమి ఏర్పాటు చేయాలన్నది నేను వివరంగా చెప్తున్నాను. మీ ఇంటికి నాలుగు దిక్కులు, నాలుగు విదిక్కులు. తూర్పు దిశ ఎక్కువ ఖాళీ స్థలం ఉండాలండి. అదేవిధంగా తూర్పు దిశని బాత్రూమ్ని ఏర్పాటు చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. guest room కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. Living Room కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. STUDY ROOM ఏర్పాటు చేసుకోవచ్చు. Main Door అంటే సింహద్వారం తూర్పు దిశను పెట్టుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. తులసి కోట కూడా పెట్టుకోవచ్చు. గుమ్మం ఎదురంగా సూర్యకాంతి ధారాళంగా ఉండేలాగా చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. తూర్పు దిశకి అధిపతి ఇంద్రుడు. ఆయనకి అక్కడ అన్ని విధాలు కూడా సకల సౌభాగ్యాలు ఇస్తాడు. ఈ యొక్క సౌత్ ఈస్ట్ ఆగ్నేయ దిశని వంటగదిని ఏర్పాటు చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా పవర్ కరెంట్ మీటర్ ఏర్పాటు చేయవచ్చు. Earth pit, septic tank. ఈ septic tank పెట్టడానికి measurements ఉంటాయండి. ఆ measurements ప్రకారంగా పెట్టుకోవాలి. store room ఏర్పాటు చేసుకోవచ్చు. utility కూడా ఏర్పాటు చేసుకోవచ్చు, అంటే వంటగది పక్కనే. అదేవిధంగా cheppal stand ఏర్పాటు చేసుకోవచ్చు. Stair case అంటే మేడమెట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. తూర్పు ఆగ్నేయం ప్రధాన ద్వారం పెట్టకూడదు. అదే దక్షిణాగ్నేయం అయితే ప్రధాన ద్వారం పెట్టుకోవచ్చు. అన్ని విధాలా కూడా మంచి ఫలితాలు వస్తాయి. చాలా బాగుంటుంది. ఈ యొక్క ఆగ్నేయ దిశలో గ్యాస్ సిలిండర్ కూడా పెట్టుకోవచ్చు. సిలిండర్ స్టోరేజ్ రూమ్ పెట్టుకోవచ్చు. తర్వాత స్టోరేజ్ రూములు కూడా పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క ఆగ్నేయ దిశకి అధిపతి అగ్నిదేవత. ఇది మనకి అన్ని విధాలు కూడా సానుకూలంగా ఉంటుంది. మీ ఇంటి వాస్తు నెక్స్ట్ దక్షిణ దిశ గురించి చెప్తున్నాను. దక్షిణ దిశకి అధిపతి యముడు. ఈ యొక్క దక్షిణ దిశ ఉత్తర దిశ కంట ఖాళీ స్థలం తక్కువగా ఉండాలి. ఈ యొక్క దక్షిణ దిశని CEO Room పెట్టుకోవచ్చు. అదేవిధంగా బెడ్రూమ్ పెట్టుకోవచ్చు. stair case మేడమెట్లు పెట్టుకోవచ్చు. bathroom పెట్టుకోవచ్చు. TOILETS కూడా పెట్టుకోవచ్చు. provision room పెట్టుకోవచ్చు. store room పెట్టుకోవచ్చు.
open place తక్కువగా ఉంటే మంచిది. ఈ దక్షిణ దిక్కున దిక్కుని ప్రధాన సింహద్వారం పెట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. దీన్ని దక్షిణ సింహద్వారం అంటారు. అది కొంతమందికి నప్పుతుంది, కొంతమందికి నప్పదు. వారి వారి పేరు బలాలను బట్టి ఏ సింహద్వారం నప్పుతుందో మీరు సిద్ధాంతంగా అడిగి తెలుసుకుంటే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. అయినా ఇంటికి చుట్టూ వైపులా నాలుగు వైపులా open place ఉండటం మంచిది. నెక్స్ట్ మీ ఇంటికి వాస్తు గురించి నైఋతి దిశ గురించి చెప్తున్నాను. నైఋతి దిశ అంటే సౌత్ వెస్ట్ కార్నర్ అంటాము. అంటే సౌత్ వెస్ట్ అంటే నైఋతి. దీనికి వార్డ్రోబ్ పెట్టుకోవచ్చు, Dressing Room కూడా ఇందులో పెట్టుకోవచ్చు, Heavy items పెట్టుకోవచ్చు. అదేవిధంగా నైరుతిని stair case కూడా పెట్టుకోవచ్చు. CASH BOX ఉత్తరం కానీ తూర్పు కానీ చూసేలాగా పెట్టుకోవచ్చు. దీనిలో MASTER BEDROOM పెట్టుకోవచ్చు, ఏర్పాటు చేసుకోవచ్చు. OVER HEAD WATER TANK ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ పడమర నైరుతిలో కానీ దక్షిణ నైరుతిలో కానీ ప్రధాన ద్వారం Main Door ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెట్టకూడదండి. నైరుతి దిశకి అధిపతి నిరృతి దేవతలు కాబట్టి ఏం పెట్టకూడదు. కానీ అక్కడ ఆ కార్నరు వీలైనంత వరకు క్లోజ్డ్ సర్క్యూట్లో ఉంటే మంచిది. ఈ నైరుతి దిశ ఇంటి అన్ని దిశ కంట ఎత్తుగా ఉంటే మంచిది. నెక్స్ట్ పడమర దిశ, దీనికి వరుణుడు అధిపతి. మీ ఇంటి వాస్తు ప్రకారంగా తూర్పు దిశ ఓపెన్ కంట పడమర దిశ ఓపెన్ తక్కువగా ఉంటే మంచిది. ఈ యొక్క పడమర దిశని డైనింగ్ హాల్ ఏర్పాటు చేసుకోవచ్చు, అంటే భోజనశాల. OVER HEAD WATER TANK పైన ఏర్పాటు చేసుకోవచ్చు. అదేవిధంగా CHILD BEDROOM ఏర్పాటు చేసుకోవచ్చు. STUDY ROOM కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ TOILETS కూడా వెస్ట్రన్ కమోడ్ కానీ ఒరిస్సా పాన్ కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. టూవర్డ్స్ నార్త్ కానీ సౌత్ కానీ చూసేలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ యొక్క పడమర దిశ తక్కువ గాలి స్థలం ఎంత ఉంటే అంత మంచిది. పడమర దిశని పూర్వకాలంలో నూతులు గోతులు ఉండేవి, కానీ ఇప్పుడు ఎవరు కూడా పెట్టట్లేదు. కాబట్టి పడమర దిశ నుంచి కూడా తూర్పు దిశకు కానీ ఉత్తరం దిశకు కానీ వాళ్ళు ఉండేలాగా పెట్టుకుంటే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. పడమర వాయుం పెరగకుండా ఉండేలా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఈ ఇంటి వాస్తుకి మీ ఇంటి వాస్తుకి వాయువ్య దిశ గురించి చెప్తున్నాను. వాయువ్య దిశ అంటే నార్త్ వెస్ట్ కార్నర్, అంటే ఇది ఉత్తరం పడమర ఈ రెండిటి కార్నర్ అవుతుంది. ఈ యొక్క దిశలో ధాన్యాగారం పెట్టుకోవచ్చు అన్నట్టయితే మీకు ధాన్యపు గాదులు అంటారు, అది చుట్టూలా ఉండేది పూర్వం, అక్కడ పెట్టుకోవచ్చు. ఇందులో కౌ షెడ్ కానీ బొపాల షెడ్ కానీ అన్నట్టయితే గేదెలు కానీ ఆవులు కానీ ఆ పాకలు ఏర్పాటు చేసుకోవచ్చు. వాషింగ్ ప్లేస్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా septic tank పెట్టుకోవచ్చు వాయువ్యంలో. అంటే దీనికి measurements ఉంటాయండి, నేను చెప్పానండి, మీరు పెట్టేవద్దు, మీ లోకల్ సిద్ధాంతం కనుక కనుక్కొని పెట్టండి. తర్వాత గెస్ట్ బెడ్రూమ్ పెట్టుకోవచ్చు వాయువ్య దిశలో. TOILETS కూడా పెట్టుకోవచ్చు. డైనింగ్ STUDY ROOM పెట్టుకోవచ్చు.
అదేవిధంగా STUDY ROOM అనేది ఫర్ ఎల్డర్ చిల్డ్రన్కి పెట్టుకోవచ్చు. పార్కింగ్ ఏర్పాటు చేసుకోవచ్చు. మీ ఇంటి వాస్తులో ఉత్తర దిశకు ఉన్న ప్రాధాన్యత దేనికి ఉండదు. ఉత్తర దిశ నార్త్ డైరెక్షన్లో కోశాగారం పెట్టుకోవచ్చు, Living Room పెట్టుకోవచ్చు, bathroom ఏర్పాటు చేసుకోవచ్చు, స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేసుకోవచ్చు, వాటర్ సంప్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఎక్కువ ఖాళీ స్థలం వదిలితే మంచిది. దక్షిణం కంటే ఉత్తరం ఎక్కువ ఖాళీ స్థలం వదలాలి. అదేవిధంగా వెలుతురు ఎక్కువగా ఉంటే మంచిది. ఈ యొక్క ఉత్తరాన్ని ప్రధాన సింహద్వారం పెట్టుకుంటే చాలా మంచిది. అంటే ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర దిశల్లో ద్వారాలు పెట్టుకుంటే బుధ గురు శుక్ర స్థానాలు ఉంటుంది, చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. ఉత్తర దిశగా అధిపతి కుబేరుడు. ఈ యొక్క కుబేర స్థానం మనం ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంచితే చాలా మంచిది. ఉత్తరానికి వాటం ఉండేలా పెట్టుకోవాలి. పడ నైఋతి నుంచి వాయువ్యానికి, వాయువు నుంచి ఈశాన్యానికి, నైఋతి నుంచి ఆగ్నేయానికి, ఆగ్నేయం నుంచి ఈశాన్యానికి వాలు ఉంటే మంచిది. నెక్స్ట్ మీ ఇంటి వాసులు ఈశాన్య దిశ గురించి మనం చెప్పుకుందాము. అన్నిటికంటే ప్రధానమైనది ఈశాన్య దిశ. ఈశాన్య దిశకి ఈశ్వరుడు అధిపతి. మీరు దీన్ని పరమ పవిత్రంగా చూడాలి. నార్త్ ఈస్ట్ ప్రధాన ద్వారం పెట్టుకోవచ్చు. తూర్పు ఈశాన్యంలో కానీ ఉత్తర ఈశాన్యంలో కానీ పెట్టుకోవచ్చు. పూజ గది పెట్టుకోవచ్చు. మెడిటేషన్ రూమ్ పెట్టుకోవచ్చు. వాకిలి కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. బాల్కనీ సిట్అవుట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. వరండా ఏర్పాటు చేసుకోవచ్చు. భూగర్భ జల కుండి అంటే బోర్, తులసి కోట ఏర్పాటు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈశాన్యం పూర్తిగా మూసేయకుండా ఈశాన్యం నుంచి కొంత ప్లేస్ ఉంచి అప్పుడు మనం దేవుడి గది ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ఈశాన్య దిశలో వాస్తు నిమిత్తం నాగార్జున మత్స్యంత్రం ప్రతిష్ఠ చేసుకుంటే చాలా మంచిది. మీకు ఈశాన్య దిశగా అధిపతి శివుడు కాబట్టి ఆ శివుడిని ఎప్పుడూ కూడా ఆరాధన చేసి ఈశాన్యం తెరిపిగా ఉన్నట్టయితే మీకు కుబేరుడి నుంచి ధనం ఏర్పాటు అవుతుంది, ఇంద్రుడి నుంచి ధనం ఏర్పాటు అవుతుంది మీ ఇంటి వాస్తుకి. నెక్స్ట్ బ్రహ్మస్థానం అనేది ఒకటి ఉంటుంది. బ్రహ్మస్థానం అంటే ఇంటికి అంతటికి మయాన్ని. దీనిని పూర్వం మండవలోగిళ్ళు అనేవారు. ఆ సెంటర్లో బ్రహ్మస్థానం ఎప్పుడూ కూడా ఓపెన్ స్పేస్ ఉంటే మంచిది. ఓపెన్ టు స్కై ఉండాలి, అక్కడ చాలా మంచిది. లైటింగ్ ఎప్పుడు పడాలి. తులసి కోట, దేవుని మంచి విగ్రహం, వెలుతురు ఎక్కువగా ఉంటే చాలా మంచిది. వాస్తు యంత్రం వేసుకుంటే మంచిది. లేదా నాగార్జున మత్స్యంత్రం ఏర్పాటు చేసుకోవచ్చు. పూర్వం చాలామందికి మండవలోగులు ఉండేవి. మండవలోగులలో నాలుగు ఏపులా కూడా ప్రాకారాలు ఉండి సెంటర్లోనేమో ఓపెన్ టు స్కై ఉండేది. దాన్ని మండవలోగులు అనేవారు. అన్ని విధాల ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి అన్నిటికీ మంచిది. మంచి ప్లాను బ్రహ్మస్థానం. ఆ బ్రహ్మస్థానంలో మనం ఏ పిల్లరు రాకుండా కూడా ఏర్పాటు చేసుకోవాలి. అంటే బ్రహ్మస్థానంలో వెలుతురు లేకపోయినా ఏ పిల్లరు లేకుండా ఏర్పాటు చేసుకుంటే మనకి అన్ని విధాలా కూడా చాలా మంచిది, చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక్కొక్క విషయం, దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. మీకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయవచ్చు. ఆన్లైన్ ద్వారా సర్వీస్ అందజేసి వాట్సాప్లో మీకు మెసేజ్ పంపించగలము, వాయిస్ మెసేజ్ పంపించగలము. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine, voice of B S K V Prasad Siddhanti channel, ముప్పై ఆరు డాష్ తొమ్మిది డాష్ ఏడు, ఇన్నీసుపేట మార్కెట్ స్ట్రీట్, రాజమహేంద్రవరం.